Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి సమయమున మీ మధ్యలోనికి ఈ విధంగా వచ్చుట నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈనాడు మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము పొంగిపోయిన పాలు పొయ్యిపాలు. ఇది ఒక లోక సామెతే, కానీ బైబిల్ గ్రంథములో నుంచి పొంగిపోయినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలలో నుంచి ఒక మూడు విషయాలను మనం దీనికి అనుసంధానముగా నేర్చుకుందాం. రెండు పరిశుద్ధ లేఖన భాగంలోనికి మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయములో మనం చూస్తే అక్కడ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును మనం చూస్తూ ఉన్నాం. ఈ గొల్యాతు 6 మూరల జానడు కలిగినటువంటి ఒక బాహుబలము కలిగినటువంటి ఒక వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇతడు తన బలాన్ని చూసి ఉప్పొంగుతూ ఉన్నాడు. తన యొక్క కండబలాన్ని చూసి విర్రవీగుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలలో ఎవడను నాతో సరిరాడు, నాతో పోటీ పడడు అనేటువంటి అతిశయముతోటి విర్రవీగుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజుల్లో కూడా చాలా మంది తనకు కలిగినటువంటి బలాన్ని చూసి ఉప్పొంగేటువంటి లేక అతిశయించేటువంటి గర్వించేటువంటి రీతిలో మానవుడు ఈ రోజుల్లో జీవిస్తూ ఉన్నాడు. మనము మొదటిగా మాట్లాడుకున్నటువంటి అంశంలో పొంగిపోయిన పాలు పొయ్యిపాలు అన్నట్లుగా, అనగా పొంగిపోయిన పాలు అది ఇక దేనికి పనికిరావు, అది పొయ్యి పాలే. ఇక దాన్ని మరలా మనము ఎత్తి మరలా దాన్ని సమకూర్చలేం. అలాగే పొంగిపోయినటువంటి ఒక వ్యక్తిని, అనగా ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు తన కండబలాన్ని చూసి పొంగిపోయాడు, కానీ తన ఊపిరిని వదిలేసుకున్నాడు. చిన్న బాలుడైనటువంటి దావీదు ద్వారా ఇదిగో హతుడైనటువంటి రీతిగా మనం చూస్తూ ఉన్నాం. సోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకుందాం. ఈనాడు కూడా అనేకులు తన కండబలాన్ని చూసి ఇదిగో అనేకమైనటువంటి విర్రవీగేటువంటి తత్వం, ఉప్పొంగేటువంటి తత్వంలో నీవు జీవిస్తున్నావేమో జాగ్రత్త. దాని నుంచి నీవు బయటపడి దేవుని యందు భయభక్తులు కలిగి విధేయత కలిగి జీవించుటయే నీ జీవితానికి శ్రేష్టకరం. రెండవ వ్యక్తిని మనం చూసినట్లయితే లూకా సువార్త 12వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ మరొక వ్యక్తిని మనం చూస్తున్నాం, ధనవంతుడైనటువంటి వాడు. అతడు తన ధనాన్ని చూసి ఉప్పొంగుతూ ఉన్నాడు. అనగా, నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరములు కావలసినటువంటి ధనము సమకూర్చబడింది, తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము, ఇవే చేయి, ఇక నీకు దేవుడు అక్కరలేదు, ఇదిగో నీకు భయభక్తులు అక్కరలేదు, ఇదిగో నీకు మందిరం అక్కరలేదు, ఇదిగో నీకు విశ్వాసం అక్కరలేదు అనేటువంటి రీతిగా తన ధనాన్ని చూసి ఉప్పొంగేటువంటి వ్యక్తిగా రెండవ వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు కూడా అనేకులు ప్రియదేవుని బిడ్డలారా, తమకు కలిగినటువంటి సిరి సంపదలను చూసి, ధనాన్ని చూసి ఉప్పొంగేటువంటి స్థితిలో, రెచ్చిపోయే స్థితిలో, ఇదిగో అతిశయించేటువంటి స్థితిలో చాలా మందిని మనం చూస్తున్నాం. జాగ్రత్త, అంతగా ఉప్పొంగబాక. ఉప్పొంగావా ఇదిగో ధనవంతుడిని దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నారు అంటున్నాడు. ఎవరు ధనవంతుని యొక్క ప్రాణాన్ని అడుగుచున్నారో దేవుని చిత్తమైతే మరొక అంశంలో ధ్యానించుకుందాం. కాబట్టి ఇక్కడ రెండవదిగా తన ధనాన్ని చూసి ఇదిగో ఉప్పొంగినటువంటి ధనవంతుని మనం చూస్తున్నాం. ఇదిగో తన ప్రాణాన్ని కోల్పోయిన రీతిగా మనం చూస్తున్నాం. కాబట్టి సోదరి సహోదరుడా, మొదటిగా బలాన్ని చూసి ఉప్పొంగాడు, గొల్యాతు తన ఊపిరిని వదిలాడు. రెండవదిగా ధనాన్ని చూసి ఉప్పొంగుతున్నాడు, ఇదిగో తన ప్రాణాన్ని కొందరు అడుగుచున్నారు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూస్తే రాజైనటువంటి బెల్షాజర్ దేవుని యొక్క యెరూషలేము యొక్క మందిరంలో వాడబడేటువంటి బంగారు గిన్నెలు తీసుకురామని ఆజ్ఞాపిస్తూ ఒక గొప్ప విందు చేస్తూ ఆ విందులో ఈ బంగారు గిన్నెలు అనగా దేవుని మందిరములో వాడబడేటువంటి పాత్రలలో ద్రాక్ష రసాన్ని పోసుకొని త్రాగుతూ ఉన్నటువంటి వాడిగా, లెక్కలేనటువంటి వాడిగా, అనగా తన రాజ్య మదముతోటి విర్రవీగుతున్నటువంటి వాడిగా, ఉప్పొంగుతున్నటువంటి వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, వెంటనే దేవుని యొక్క సముఖము నుండి ఒక అరచేయి వచ్చి ఇదిగో తను కూర్చున్నటువంటి గోడ మీద ఒక రాత రాసిన రీతిగా చూస్తున్నాం. మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్, అనగా దేవుడు తన యొక్క రాజ్యాన్ని ఇదిగో తొలగించేశాడు, లెక్క చూశాడు, దాన్ని తొలగించేశాడు, శత్రువులకు అప్పజెప్పాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఈ రోజుల్లో కూడా చాలా మంది అధికార మదముతోటి ఇదిగో ఉప్పొంగేటువంటి వారు అనేకులు ఉన్నారు. మనకు కలిగినటువంటిది అది ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, దానిని చూసి ఒకవేళ మనం ఉప్పొంగుతున్నామేమో జాగ్రత్త. బెల్షాజర్ తన యొక్క అధికార మదముతోటి ఉప్పొంగాడు, ఇదిగో తన ప్రాణాన్ని కోల్పోయాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, పొంగిపోయావా? ఇదిగో పాలు ఏ విధంగా పొయ్యి పాలు అవుతున్నాయో ఇదిగో ముగ్గురు వ్యక్తుల యొక్క జీవితాలను మనం చూస్తున్నాం. ఒకరు గొల్యాతు తన బలాన్ని చూసి ఉప్పొంగాడు, తన ప్రాణాన్ని కోల్పోయాడు. రెండవదిగా ధనవంతుడు తన ధనాన్ని చూసి ఉప్పొంగాడు, ఇదిగో తన యొక్క ఊపిరిని కోల్పోయాడు. మూడవదిగా బెల్షాజర్ తన యొక్క అధికార మదముతోటి ఉప్పొంగాడు, తన యొక్క ఊపిరిని అర్ధాంతరంగా కోల్పోయాడు. సోదరి సహోదరుడా, మరి ఈ రోజులలో ఉప్పొంగుతున్నావు?
దేన్ని చూసి నువ్వు